అంటే పేగు క్యాన్సరా?
పేగు క్యాన్సరు సంవత్సరం రోజులు పేగు బయట పెట్టారయ్యా.
పేగులు బయటెట్టారా?
పెట్టి మళ్ళీ
బ్యాగ్ లాగా పెట్టారు. అదే ఇప్పుడు లేదు, మళ్ళీ లోపల పెట్టి మళ్ళీ చేసేసారు ఆపరేషన్.
బ్యాగ్ ఉందా నీకు ఇప్పుడు? ఓకే, ఇన్ని రోజులు బ్యాగ్ బయట ఉంది.
బయట ఉంది.
మరి ఇక్కడికి వచ్చాక ఏమి మేలు జరిగింది మీకు?
ఇరోషణాలు తగ్గినాయి అయ్యా. రోజుకు 15 సార్లు 20 సార్లు అయ్యా.
రోజుకి రోజు 15 టాబ్లెట్లు ఎందుకు వేస్తున్నారు?
అవును,
ఈ క్యాన్సర్కి ఇక్కడ గడ్డలు వచ్చినాయి అయ్యా, ఇక్కడ మళ్ళీ నొప్పిగా ఉంది. ఇరోషణాలకి గ్యాస్కి అన్నిటికీ 15 టాబ్లెట్లు వేసుకోవాలయ్యా నేను.
మీరు ఆగండి, ఎన్ని సంవత్సరాలకి ఈ బాధలు ఈవిడికి?
4 సంవత్సరాల నుంచి ఉంది.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు
ఇప్పుడు ఈ ఆ వారం మొదలు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కానీ ఇప్పుడు హాస్పిటల్ లేదా?
ఈ హాస్పిటల్కి వెళ్ళలేదు, టాబ్లెట్ కూడా వేసుకోవట్లేదు ఇప్పుడు.
లేదు ఇక టాబ్లెట్.
ఈ 3 వారాల నుంచి టాబ్లెట్ కూడా వేసుకోవట్లేదు.
ఇప్పుడు మీ ఇద్దరు అనుకుని వచ్చారా లేకుంటే ఎవరన్నా
లేదు లేదు, అనుకునే వచ్చాము.
ఇద్దరు మాకు తగ్గిపోద్ది అనుకున్నారా?
అవును,
నేను మీ ఇద్దరి మీద కానీ ఏమైనా చేయలు గాడిని పెట్టానా?
అందరిలో చేసి.
ఇద్దరితో పాటుగానే అంతే అంతే, స్పెషల్ ఏమి లేదు.
అంటే నెక్స్ట్.
చప్పుడు కొట్టండి గట్టిగా. గెడ్డలు క్యాన్సర్ని నార్మల్ చేయగలిగిన దేవుడు, ఆ సంబంధమైన గెడ్డలను కూడా కరిగించిన దేవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా.